హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఢీ కొట్టిన రైలు నొప్పితో విలవిల్లాడుతూ మృతి చెందిన గజరాజు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోతో సహా వివరాలు అనేవి ఉన్నాయండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, అస్సాంలో జరిగిన రైలు ప్రమాదంలో మగ ఏనుగు చనిపోయిన ఘటన నెటిజన్లను కదిలిస్తోంది. నిన్న మెరిగావ్ జిల్లాలోని జగిరోడ్ రైల్వే స్టేషన్ సమీపంలో పట్టాలు దాటుతున్న ఏనుగును సిల్చార్ కాంచన్జంగా ట్రైన్ ఢీకొట్టింది. నొప్పితో విలవిల్లాడిపోయిన ఆ గజరాజు పట్టాలపైనే మరణించింది. వరద ప్రభావంతో అడవిలోని తమ ఆవాసాలు నీటిలో మునగడంతో వన్యప్రాణులు సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నాయి. ఈ క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది.